Hi, welcome back to my channel. This is for Chandu, me cryantech0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and supporting with me. ఈరోజు తమ్ముళ్ళు చూసారు కదా మీరైతే, మనకు నిరుద్యోగుల గుడ్ న్యూస్ అనమాట. 10 పాస్ అయితే చాలు మనకు Hyderabad లో multitasking జాబ్స్ అయితే ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి. సో మరి అవి ఎన్ని ఉన్నాయి, ఎలా అప్లికేషన్ చేయాలి, అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, సో ఇవన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా చూడండి. మంచి opportunity మనకు Hyderabad లోనే సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలో ఉద్యోగాలు అనమాట. సో దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్, నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ ఎవరైనా చూస్తున్న వారు కొత్త వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి మీ గ్రూప్లలో, మీ సర్కిల్లో కానీ. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, ఆల్ నోటిఫికేషన్ టిక్ చేసి పెట్టుకోండి. నేను చేసేటువంటి కొత్త కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి, మిస్ కాకుండా మీరు చూడొచ్చు. సో ఈరోజు అయితే మనం డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. మనకైతే Hyderabad లో జాబ్స్ అనమాట ఇవి. జస్ట్ 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. సో దాని గురించి ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సో స్కిప్ చేయకుండా చూడండి. చూసుకుంటే మనకు Hyderabad లో అయితే ఇవి జాబ్స్ అయితే పడినాయి. ఐఐసిటిలో multitasking ఆఫీసర్ పోస్టులు అనమాట ఇవి. Hyderabad లో ఉన్నటువంటి CSIR Indian Institute of Technology, దీనిలో మనకు ఐఐసిటిలో స్టెనోగ్రాఫర్, multitasking ఆఫీసర్ పోస్టులకైతే నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది పోస్టుల భర్తీకి. సో చూద్దాం మరి అవి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎవరు ఎలిజిబుల్, ఏ విధంగా అప్లికేషన్ చేయాలి చూద్దాం. మొత్తం పోస్టులు వచ్చేసి మనకు 9 పోస్టులు ఉన్నాయి ఇందులో, ఓకేనా. మొత్తం పోస్టులు 9 పోస్టులు ఉన్నాయి మనకు. జూనియర్ స్టెనోగ్రాఫర్, multitasking staff అనమాట. ఈ రెండు కలిపి 9 పోస్టులు ఉన్నాయి. అందులో చూసుకుంటే మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్ వచ్చేసి ఒక పోస్ట్ ఉంది, multitasking staff వచ్చేసి 8 పోస్టులు అయితే ఉండడం జరిగింది, ఓకేనా. మొత్తం వచ్చేసి 9 పోస్టులు. అందులో జూనియర్ స్టెనోగ్రాఫర్ ఒకటి ఉంది, multitasking staff వచ్చేసి 8 పోస్టులు ఉన్నాయి. సో మరి వీటికి మరి ఏమేమి క్వాలిఫికేషన్స్ ఉండాలంటే ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి మనకు ఇంటర్మీడియట్తో పాటు ఇంగ్లీష్, హిందీ భాషలో స్టెనోగ్రఫీ నైపుణ్యం అంటే మీకు తెలుసు కదా ఆల్రెడీ. మనకు typing అయితే వచ్చి ఉండాలి, ఆ typing స్పీడ్గా ఉంటుంది, అన్ని నిమిషానికి ఇన్ని పదాలు కొట్టాలని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో అది కూడా మీకు ఏంటంటే typing స్పీడ్ ఎక్కువ ఉండాలి, అందులో మీకు ఎక్స్పీరియన్స్ కూడా ఉంటే బెస్ట్ అనమాట. ఇంటర్మీడియట్తో పాటు మీకు multitasking అంటే మనకు typing స్పీడ్ అనేది కంపల్సరీ 80 వర్డ్స్ పర్ మినిట్ అని ఉంటుంది కదా. సో అందులో అయితే మీకు ఏజ్ ఎక్స్పీరియన్స్ ఉంటే బెస్ట్ typing స్పీడ్లో. అది హిందీ, ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో మీకు typing అయితే వచ్చి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్ అనమాట ఇది. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉండాలి, అదేవిధంగా మీకు typing స్పీడ్ కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే multitasking staff పోస్ట్కి వచ్చేసి మనకు మెట్రికులేషన్ లేదా సమానార్హత కలిగి ఉండాలంటే 10th లేదా దానికి ఈక్వల్గా ఉన్నటువంటి స్టడీ ఉన్నటువంటి వాళ్ళైతే దీనికి ఎలిజిబుల్. దీనికి ఎలాంటి computer నాలెడ్జ్ సంబంధించి ఎక్స్పీరియన్స్ అయితే ఏమీ అవసరం లేదు. సో మనకు స్టెనోగ్రాఫర్ పోస్ట్కి మాత్రమే కంపల్సరీగా స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి మాత్రమే మనకు కంపల్సరీ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్స్ ఉండాలి. అదేవిధంగా మనకు typing స్పీడ్ నాలెడ్జ్ ఉండాలి. అది హిందీ, ఇంగ్లీష్ రెండు భాషలలో కూడా నాలెడ్జ్ అని ఉండాలి. దానికి నిమిషానికి ఎన్ని పదాలను కొట్టాలని ఉంటుంది, ఆ స్పీడ్ అయితే మీ దగ్గర ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు వయోపరిమితి అంటే ఏజ్ ఎంత ఉండాలి మరి ఈ పోస్టుల కంటే. జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి మనకు 25 ఏళ్ళు ఉండాలి ఏజ్. multitasking staff పోస్ట్కి వచ్చేసి మనకు 27 ఏళ్ళు అయితే మించకూడదు అనమాట. సో జూనియర్ స్టెనోగ్రాఫర్కు 25 ఇయర్స్ ఉండాలి. అదేవిధంగా multitasking స్టాఫ్కి వచ్చేసి 27 ఇయర్స్ ఉండాలి. సో ఈ దీని లోపు ఉండాలి, దీనికంటే ఎక్కువ ఉండకూడదు. ఇంకేమైనా ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటే అవి మీకు ఎక్స్ట్రా అనేవి వర్తిస్తాయి. ప్రజెంట్ అయితే వీళ్ళు ఇచ్చిన ఏజ్ ప్రకారం ఇంత ఉండాలి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ డేట్ చూసుకుంటే మనకి ఇది సెప్టెంబర్ 12 అన్నమాట. అప్లికేషన్ చేయడానికి లాస్ట్ డేట్ అనమాట, సెప్టెంబర్ 12, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు అప్లికేషన్ ఫీజు. మరి అప్లికేషన్ ఫీజు ఎంత ఉందంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మహిళలు, సిఎస్ఆర్ ఉద్యోగులు, ఎక్స్ సర్వీస్ మ్యాన్ అభ్యర్థులకైతే ఎలాంటి ఫీజు లేదు, గుర్తుపెట్టుకోండి. ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటారు కదా వాళ్ళకి, మహిళలకి, అండ్ సిఎస్ఐఆర్లో ఆల్రెడీ వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ ఉంటారు కదా, సో ఆ మిలిటరీలో చేసి రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళకి ఎలాంటి ఫీజు లేదు. ఇతరులకు మాత్రమే ఫీజు, అంటే జనరల్ అండ్ ఓబీసీ వాళ్ళకి మాత్రమే ఫీజు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఆ ఫీజు ఎంత అంటే 500 రూపాయల ఫీజు అయితే ఉండడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసేటప్పుడు. నెక్స్ట్ చూసుకుంటే సెలక్షన్ ప్రాసెస్. సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కు computer బేస్డ్ టెస్ట్తో పాటు స్టెనోగ్రఫీలో ప్రావీణ్యం పరీక్షిస్తారు. అంటే మీకు ఎగ్జామ్ పెడతారు, ఆ ఎగ్జామ్ కూడా కంప్లీట్ అవుతుంది. దానిలో క్వాలిఫై అయిన తర్వాత నెక్స్ట్ మీకు ఏం చేస్తారంటే మీకు computer బేస్డ్ టెస్ట్ ఉంటుంది అని చెప్పాను ఇందాక. typing స్పీడ్ సంబంధించినటువంటి ఒక టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది మీకు, అందులో కూడా మీరు క్వాలిఫై కావాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా multitasking staff పోస్ట్కి వచ్చేసి ఓన్లీ రాత పరీక్ష మాత్రమే ఉంటుంది. ఓకేనా? దానికి ఎలాంటి computer బేస్ సంబంధించినటువంటి ప్రావీణ్యం టెస్ట్ అయితే ఎలాంటిది ఉండదు, ఓన్లీ ఎగ్జామ్ ఉంటుంది. జూనియర్ స్టెనోగ్రాఫర్కి మాత్రం ఎగ్జామ్తో పాటు కంప్యూటర్లకు సంబంధించినటువంటి ప్రావీణ్య టెస్ట్ కూడా ఉంటుంది. ఎందుకంటే typing ఉంటుంది కదా, typing స్పీడ్ టెస్ట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏమైనా ఉంటే పూర్తి వివరాలకు మీరు ఒక వెబ్సైట్, అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడ చూసుకోండి, నోటిఫికేషన్ చూడండి, మిగతా డీటెయిల్స్ కూడా చూడండి. వెబ్సైట్ లింక్ వచ్చేసి www.iict.res.in. ఈ యొక్క వెబ్సైట్లోకి అయితే మీరు లాగిన్ అయ్యి అక్కడ చూసుకోండి. ఓకేనా? ఈ వెబ్సైట్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, అక్కడ చూసుకోండి. సో మరి దీనికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అంటే చూసుకుందాం. మరి రెండు ఉన్నాయి మనకు, జూనియర్ స్టెనోగ్రాఫర్ ఒకటి ఉంది, multitasking staff ఉంది కదా. సో ఫస్ట్ అయితే ఎగ్జామ్ ప్యాటర్న్ మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్కి ఏ విధంగా ఉంటుందో చూద్దాం మరి. ఓకేనా? చూసుకుంటే మనకు జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు OMR లేదా computer బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ ఒక అప్లికేషన్ చేసిన తర్వాత మీకు OMR based లేదంటే CBT అంటే computer బేస్డ్ టెస్ట్ అయితే ఒక టెస్ట్ పెడతారు కంపల్సరీగా. ఈ ఎగ్జామ్లో వచ్చేసి మనకు అన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్సే ఉంటాయి. ఓకేనా? మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ రూపంలోనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఇందులో వచ్చేసి మొత్తం మనకు 3 సెక్షన్లు ఉంటాయి అన్నమాట ఈ పేపర్లో. సెక్షన్ 1లో వచ్చేసి జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ 50 ప్రశ్నలు ఉంటాయి. ఓకేనా? 3 సెక్షన్లలో ఫస్ట్ వచ్చేసి మనకు ఫస్ట్ సెక్షన్లో జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్, ఇందులో 50 క్వశ్చన్స్ ఉంటాయి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, దానికి 50 మార్కులు. నెక్స్ట్ చూసుకుంటే జనరల్ అవేర్నెస్ 50 ప్రశ్నలు 50 మార్కులు. ఓకేనా? 50 క్వశ్చన్లు 50 మార్కులు, మొత్తం వచ్చేసి 100 మార్కులు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అండ్ కాంప్రహెన్సివ్ 100 ప్రశ్నలు 100 మార్కులు, మొత్తం 200 మార్కులకైతే ఎగ్జామ్ ఉంటుంది. టోటల్గా మనకు ఎగ్జామ్ వచ్చేసి 200కి ఉంటుంది. అందులో వచ్చేసి 3 సెక్షన్లు ఉంటాయి. ఫస్ట్ సెక్షన్లో వచ్చేసి మనకు జనరల్ అవేర్నెస్, దానికి వచ్చేసి 50 క్వశ్చన్స్ 50 మార్కులు. General and intelligence and reasoning సంబంధించి 50 క్వశ్చన్స్ అండ్ 50 మార్కులు. నెక్స్ట్ చూసుకుంటే ఒక 100 మార్కులు మొత్తం మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్కే క్వశ్చన్స్ ఉంటాయి, దానికి 100 మార్కులు. టోటల్గా వచ్చేసి మనకు 200 మార్క్స్ 200 క్వశ్చన్స్ పేపర్. ఓకేనా? ఏది స్టెనోగ్రాఫర్ దానికి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి చూసుకుంటే ప్రతి తప్పు సమాధానానికి మనకు 0.25 మార్కుల కోత అయితే ఉంటుంది. అంటే 4 క్వశ్చన్లు తప్పు చేస్తే ఒక మార్క్ అనేది కట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. నెగిటివ్ మార్కింగ్ అయితే ఉండడం అయితే జరిగింది. ఓకేనా? సిబిటి ఎగ్జామ్ పూర్తి కాగానే స్టెనోగ్రఫీపై ప్రావీణ్యంపై ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఇది కేవలం క్వాలిఫై ఎగ్జామ్ మాత్రమే. సో మీకు ఫస్ట్ సిబిటి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు స్టెనోగ్రఫీ ఎగ్జామ్ ఉంటుంది. ఓన్లీ స్టెనోగ్రఫీలో మీరు క్వాలిఫై మాత్రమే కావాలి, దీని మార్క్స్ కానీ ఏమి కానీ కన్సిడర్ చేయరు ఫర్దర్గా, ఓన్లీ క్వాలిఫై మాత్రమే కావాలి, గుర్తుపెట్టుకోండి. అది అన్నమాట మనకు స్టెనోగ్రాఫర్ వచ్చేసి ఎగ్జామ్ ప్యాటర్న్. నెక్స్ట్ చూసుకుంటే మనకు multitasking staff ఉంది. దీనికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే చూసుకుంటే multitasking staff వచ్చేసి దీనికి కూడా సేమ్ computer బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. ఓకేనా? సిబిటి తరహాలోనే ఎగ్జామ్ పెడతారు. మొత్తం 4 సెక్షన్లు ఉంటాయి ఇందులో. ఓకేనా? ఫస్ట్ చూసుకుంటే మనకు జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ 25 ప్రశ్నలు ఉంటాయి, 75 మార్కులకు. ఓకేనా? General intelligence 25 questions 75 marks అనమాట. నెక్స్ట్ చూసుకుంటే general aptitude 25 questions 75 marks.
జనరల్ యాప్టిట్యూడ్లో కూడా అంటే 25 క్వశ్చన్స్ ఉంటాయి, 75 మార్కులు. ఓకేనా? అదేవిధంగా జనరల్ అవేర్నెస్ 50 క్వశ్చన్లు, 50 మార్కులు. జనరల్ అవేర్నెస్లో 50 క్వశ్చన్స్, 50 మార్కులు మొత్తం మనకు. నెక్స్ట్ చూసుకుంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ 50 ప్రశ్నలు, 150 మార్కులు. టోటల్గా మనకి ఇది వచ్చేసి 450 మార్కులకైతే ఈ పేపర్ ఉండడం జరుగుతుంది. మరొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి. Multi tasking staff question paper మొత్తం 450 మార్కులకు ఉంది పేపర్, గుర్తుపెట్టుకోండి. అందులో చూసుకుంటే మనకు 4 సెక్షన్లు ఉన్నాయి. 4 సెక్షన్లలో ఫస్ట్ సెక్షన్ వచ్చేసి జనరల్ ఇంటెలిజెన్స్, 25 క్వశ్చన్స్ ఉంటాయి, 75 మార్కులు, అంటే ఒక్క క్వశ్చన్స్కి 3 మార్కులు అనమాట, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే జనరల్ ఆప్టిట్యూడ్, దీన్ని కూడా 25 క్వశ్చన్స్ ఉంటాయి, 75 మార్కులు, అంటే ఒక్క క్వశ్చన్కి 3 మార్కులు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే జనరల్ అవేర్నెస్ వచ్చేసి 50 క్వశ్చన్లు, 50 మార్కులు, అంటే ఒక్క క్వశ్చన్కి ఒక మార్క్ అనమాట. నెక్స్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించినటువంటి 50 క్వశ్చన్స్ ఉంటాయి, 50 మార్కులు ఉంటాయి. ఓకేనా? 50 క్వశ్చన్స్ 50 మనకు వచ్చేసి ఇది 150 మార్కులకు ఉంది, అంటే ఒక్క క్వశ్చన్కి 3 మార్కులు అనమాట, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? థర్డ్ సెక్షన్లో వచ్చేసి మనకు ఫోర్త్ సెషన్లో ఇంగ్లీష్ సంబంధించినటువంటి 50 క్వశ్చన్లు ఉంటాయి, ఒక్క క్వశ్చన్కి 3 మార్కులు, అంటే 150 మార్కులు అనమాట. ఫస్ట్ సెషన్లో 25 క్వశ్చన్లు ఉంటాయి, ఒకదానికి 3 మార్కులు. సెకండ్ దాంట్లో కూడా 25 క్వశ్చన్స్, ఒకదానికి 3 మార్కులు. థర్డ్ సెషన్లో వచ్చేసి 50 క్వశ్చన్లు ఉంటాయి, 50 మార్కులు ఉంటాయి, ఈచ్ వన్ ఒక మార్కు ఉంటుంది. టోటల్గా వచ్చేసి మనకు 450 మార్కులు ఉంటాయి multitasking staff పేపర్ అనమాట, గుర్తుపెట్టుకోండి. దీన్ని కూడా ప్రతి సమాధానానికి ఒక కోత విధిస్తారు, అంటే దీనికి కూడా నెగిటివ్ మార్క్ ఉంటుంది, 0.25 మార్క్ అనమాట. అంటే 4 క్వశ్చన్లకు తప్పు చేస్తే ఒక మార్క్ అనేది పోవడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. మంచి opportunity. Hyderabad లో ఎవరైనా జాబ్ చేయాలనుకున్న వాళ్ళకైతే ఇది ఇంటర్మీడియట్ అండ్ 10వ తరగతి తోటి క్వాలిఫికేషన్స్ తోటి మంచి జాబ్స్ అనమాట. మొత్తం 9 జాబ్స్ ఉన్నాయి ఐఐసిటీలో. ఓకేనా? అందులో జూనియర్ స్టెనోగ్రాఫర్ ఒకటి ఉంది, multitasking staff వచ్చేసి 8 పోస్టులు ఉన్నాయి. సో కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి, మంచి opportunity. అప్లికేషన్ ఎలా చేయడమో తెలియకపోతే ఒకసారి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను దీని మీద అప్లికేషన్ మీద కూడా ఒక వీడియో చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, మర్చిపోద్దు, మంచి opportunity, కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. ఓన్లీ 10th intermediate qualification తోటి జాబ్స్ ఉన్నాయి. ఈ సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ అనమాట, సో ఎవ్వరు మిస్ అవ్వదు. మనకు లాస్ట్ డేట్ కూడా సెప్టెంబర్ వరకు ఉంది, సెప్టెంబర్ 12 వరకు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్స్ కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. 10th క్లాస్లో జాబ్స్ కావాలా, ఇంటర్మీడియట్ తోట, డిగ్రీ తోట, పీజీ తోట. ఇన్ కేస్ నా వీడియో చేసి ఎవరైనా అప్లికేషన్ చేసినా, జాబ్ వచ్చినా, ఎగ్జామ్ రాసినా కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. ఓకేనా? This is for Chandu, me cryantech0508. Video నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా కింద హైప్ అనే ఆప్షన్ ఉంటుంది, హైప్ చేసి పాయింట్స్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.